హాయ్ అండి, welcome back to my channel. ఇవేంటి చిన్న చిన్న కిడ్డీ బ్యాంక్స్ చూపిస్తున్నారు, హౌస్ లాగా ఉన్నాయి ఏంటి అనుకున్నారా? అవునండి, ఇవి వచ్చేసి మా పిల్లలు ఇద్దరివి అనమాట. త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇందులో ఏమైనా మేము కాయిన్స్ ఇచ్చినా కానీ ఇందులో అయితే దాచిపెట్టుకున్నారండి చాలా వరకు. అంతకుముందు కూడా మేము ఇందులోంచి కొన్ని డబ్బులు అయితే తీసాము. చేంజ్ కంపల్సరీ మనకైతే యూజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మేము చేంజ్ అయితే తీసేసుకొని అందులో ఎన్ని తీసామో అందులో అన్ని రూపీస్ అయితే వేసేసాము. ఇంకా చాలా వరకు ఫుల్ అయిపోయాయి అన్నమాట. ఈ రోజైతే వీటినైతే చూస్తున్నాము, ఎన్ని ఎంత అమౌంట్ ఉంది ఇందులో, ఎన్ని కాయిన్స్ ఉన్నాయో అనేసి ఇద్దరివి అయితే కిడ్డీ బ్యాంక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాము. చూడండి ఎన్ని డబ్బులు అయితే ఉన్నాయో. పిల్లలు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. మమ్మీ ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని రూపీస్ ఉన్నాయి అసలుకి అనేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. కానీ అవి మనకు తెలుసు కదండి, అవి ఎంత తక్కువ మనకు తెలుసు. కానీ వాళ్ళ మనసులో వాళ్ళ మైండ్లో నుంచి చూస్తే మాత్రం చాలా అమౌంట్ కదా అనేసి చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారో. కానీ వాళ్ళ హ్యాపీనెస్సే మన ఆనందం కదా. ఇందులో అయితే చాలా వరకు five rupees coins, one rupee, two rupees coins కూడా ఉన్నాయండి. చూడండి, మేము కాయిన్స్ అయితే ఎవరైనా వచ్చి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి అమౌంట్ ఇస్తే అవి ఆ అమౌంట్ కూడా సపరేట్ అయితే పెడతాము. అవి బర్త్డేస్కి కూడా కొన్ని డబ్బులు అయితే వస్తాయండి, అవి కూడా సపరేట్ అయితే పెట్టాము. ఇవి వచ్చేసి ఓన్లీ కాయిన్స్ మాత్రమే వీళ్ళు ఇలా కిడ్డీ బ్యాంక్లో అయితే వేసుకుంటారు. ఇవి వచ్చేసి వీళ్ళ బర్త్డేస్కి కానీ ఎవరైనా అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు అమౌంట్ ఇస్తారు. వద్దని చెప్తాము, ఇంకా వాళ్ళు వద్దన్నా కానీ ఇస్తారు కాబట్టి వాళ్ళు అందులో అమౌంట్ అయితే వేసుకుంటారు. ఇంకా వీళ్ళ బర్త్డేస్కి అయితే చాలామంది అమౌంట్ ఇస్తూ ఉంటారు. మనం చిన్నగా పిలుస్తూ ఉంటాం కదా, ఇంట్లో పార్టీ చేసుకునేటప్పుడు చాలామంది గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, కొందరు అమౌంట్ కూడా ఇస్తారు కదా. ఇది వచ్చేసి మా డాడీ గుర్తుగా అయితే పెట్టుకున్నానండి. మా డాడీ బర్త్డే రోజు వీళ్ళిద్దరికీ కలిసి ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాడు. నేను అప్పుడైతే అలానే రాసి పెట్టుకున్నాను. ఇంకా ఇది ఖర్చు చేయకుండా వీళ్ళకి కిడ్డీ బ్యాంక్లో అయితే వేసుకున్నాను. మా డాడీ గుర్తుగా అయితే నేను అలా పెట్టుకున్నాను అనమాట. అన్నయ్య వాళ్ళ పిల్లలకి, తమ్ముడు వాళ్ళ పిల్లలకి కూడా డాడీ అయితే five hundred five hundred amount అయితే ఇచ్చారు. నేను ఇలా ఎందుకు రాసుకున్నానంటే ఆ రోజు ఇచ్చిన అమౌంట్ మా పిల్లలు పెద్దగా అయ్యేదాకా ఉంచుకోవాలి, చూసుకోవాలి అనేసి ఇలా అయితే దాచిపెట్టుకున్నాను. ఈ ఎల్లో అండ్ బ్లూ దాంట్లో అయితే కాయిన్స్ అయితే వేసుకున్నారండి. ఈ మిడిల్ హౌస్ ఉంది కదా, దాంట్లో అయితే మేము నోట్లు అయితే వేసేసి బర్త్డేకి వచ్చిన అమౌంట్ దాచిపెడుతూ ఉంటాము. త్రీ ఇయర్స్లో అయితే వీళ్ళు ఈ కిడ్డీ బ్యాంక్ని అయితే ఫుల్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇలా దాచుకున్నారండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇందులోంచి కాయిన్స్ తీసుకొని వెళ్ళి కొనడం అంటూ అస్సలు లేదండి. వీళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కోవడం అంటూ ఉండదు. మేమేమైనా తెస్తే అవి మాత్రమే తింటారు, కొనుక్కోవడం అయితే ఉండదు. ఇలా అయితే అమౌంట్ అయితే ఇలా కిడ్డీ బ్యాంక్లోనే వేసుకుంటారండి. వీళ్ళకైతే మంచి హ్యాబిట్ అయితే ఉంది. ఇప్పటివరకు అయితే మా పిల్లలు ఏ డబ్బులు తీసుకొని వెళ్ళి బయట కొనుక్కోవడము అలాంటివి అయితే చేయలేదు. ఇంకా five rupees, two rupees, one rupee coins అయితే అన్నీ కౌంటింగ్ అయితే చేసాము. చూడండి, ఇలా పిల్లలు కూడా కౌంటింగ్ అయితే చేస్తున్నారు. వాళ్ళకు కూడా తెలియాలి కదా ఎంత అమౌంట్ ఉన్నాయి, ఎలా కౌంట్ చేసుకో చేస్తారు అనేసి తెలియాలి కాబట్టి వీళ్ళు కూడా అయితే ఒకరికి టూ రూపీస్ కాయిన్స్ ఇచ్చాను, ఒకరికి వన్ రూపీ కాయిన్ ఇచ్చాను. ఈజీగా ఉంటుంది కదా వాళ్ళకి అనేసి వాళ్ళైతే కొన్ని కౌంట్ చేశారు. ఇవన్నీ అయితే కౌంట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. కిడ్డీ బ్యాంకులు అయితే ఫుల్ అయిపోయాయండి. ఇంకా ఎక్కడ ఏ కాయిన్స్ కనపడ్డా తీసుకొచ్చి వాళ్ళైతే దాంట్లో అయితే వేసుకునేవాళ్ళు. వీళ్ళకి వచ్చిన అమౌంట్ ఏదైనా సరే అండి వీళ్ళకి సపరేట్గానే పెడతాము. ఇంతవరకు అయితే ఏం ఖర్చు చేయలేదు. వీళ్ళకి కొంచెం నాలెడ్జ్ వచ్చేంత వరకు అలానే సేవ్ అయితే చేసి పెడతాము. ఈ కాయిన్స్ అనేసి ఈ కాయిన్స్ అన్నీ షాప్లో ఇచ్చేసి అక్కడ నుంచి నోట్లు తెచ్చుకుందాము అనేసి ఇవన్నీ కౌంటింగ్ అయితే చేసామండి. కౌంటింగ్ చేస్తే ఫైవ్ రూపీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉన్నాయండి. టూ రూపీస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అయితే ఉన్నాయి. వన్ రూపీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఉన్నాయి. మొత్తం వచ్చేసి థౌజండ్ థర్టీ రూపీస్ అయితే ఉన్నాయండి ఈ కాయిన్స్ అన్నీ. ఈ కాయిన్స్ అన్నీ ఒక షాప్లో అయితే ఇచ్చేసి ఆ థౌజండ్ రూపీస్ తీసుకొచ్చేసి వీళ్ళ ఈ కిడ్డీ బ్యాంక్ ఉంది కదండి, అందులో అయితే వేసేసాము. ఇంకా అవి ఇవన్నీ మొత్తం కలిసి five thousand five hundred and thirty rupees అయితే అయ్యాయండి. వీళ్ళ అమౌంట్ వీళ్ళకి ఇలానే సేవ్ చేసి అయితే పెట్టేస్తాము. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది మా పిల్లలు నా బర్త్డే రోజు అయితే గిఫ్ట్ ఇచ్చారండి. యాక్చువల్లీ వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో నుంచి అమౌంట్ తీసి నాకు కొనిద్దాము అనేసి వాళ్ళు ప్లాన్ అయితే వేసుకున్నారు. ఇంకా వాళ్ళకి షాప్స్ తెలియదు కాబట్టి వాళ్ళ డాడీకి టూ డేస్ నుంచే డాడీ మమ్మల్ని షాప్కి తీసుకెళ్ళు, నేను మమ్మీకి బర్త్డే రోజు గిఫ్ట్ అయితే కొంటాము అనేసి అనుకున్నారనమాట. ఇంకా వాళ్ళ డాడీకి కుదరలేదు. తీరా నా బర్త్డే రోజు నైట్ కూడా కన్నయ్య సోను అయితే బాధపడ్డారు, షాప్కి తీసుకెళ్ళలేదు, గిఫ్ట్ కొనియలేదు, మేము మమ్మీకి ఏమి ఇవ్వాలి అనేసి చాలా ఫీల్ అయ్యారనమాట. యాక్చువల్లీ వాళ్ళు హ్యాండ్ వాచ్ ఇద్దామనేసి వాళ్ళ ప్లాన్లో ఉండే, కన్నయ్య అయితే చాలా అనుకున్నాడు ఆ వాచ్ ఇప్పియాలి అనేసి. ఇంకా మా సార్ పిల్లలు అలా అలిగేసరికి ఆ రోజు నైట్ అయితే షాప్కి అయితే తీసుకెళ్ళి ఇంకా వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ అయితే తీసుకొచ్చి నాకైతే ప్రజెంట్ అయితే చేశారండి. చాలా మంచిగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. ఇంకా వాళ్ళు ఏంటంటే మన నుంచి డబ్బులు అడగకుండా అలా దాచిపెట్టుకున్న అమౌంట్తో మనకి ఇలా గిఫ్ట్ ఇవ్వడం చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. కానీ ఆ రోజైతే అమౌంట్ మా సారే తీసుకున్న ఇచ్చారనమాట. వాళ్ళ కిడ్డీ బ్యాంక్లోంచి అయితే అమౌంట్ అయితే తీయలేదు. ఇప్పటి నుంచి ఇంకా ఎందుకు తీయడము అనేసి ఇంకా మేమైతే తీ తీయించలేదు వాళ్ళ డాడీ. కానీ చాలా మంచిగా అయితే ఉందండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలా దాచిపెట్టుకుంటున్నారా? మీకు కూడా ఇలా సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటే కామెంట్లో అయితే చేయండి. మా పిల్లలు నా బర్త్డే రోజు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదండి. మన బర్త్డే కోసము, మ్యారేజ్ డేస్ కోసము పిల్లలు మన దగ్గర అడిగి గిఫ్ట్ ఇవ్వడం కన్నా మనం ఇచ్చే ఏమైనా అమౌంట్ వాళ్ళు ఇలా దాచిపెట్టుకొని వాళ్ళ డబ్బులతో మనకి ఇలా కొనివ్వడం చాలా సంతోషం కదా.